చెప్పులు ఇలా తీసి నువ్వు వచ్చేంతలయ్యా పెద్ద అవుతుంది.
హాస్పిటల్కి వెళ్ళి
మీరు పాడి శ్రావణ పూట దినముల ఉద్ధరించి.
సో అయిపోయిందండి, వచ్చినందుకు thank you. And Babu hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి ఫస్ట్ టైం వ్రతం చేస్తున్నాను. అది కూడా కొంచెం హెల్త్ బాగాలేదు బట్ చేస్తున్నాను అనమాట. ఇది మూడో వారము, వారము కుదరలేదు. సో అందుకే ఈ వారం అయితే చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి పాప అయితే ఇక బయట పడుకున్నారు, తెల్లవారు లేచి ఇంకా బయట వేసేసి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వంటలు అన్నీ ఇంకా చేస్తున్నాం అనమాట. వచ్చేసి ఇదిగోండి బూరెల కోసము పాకం అయితే పెట్టాను, పాకం పెట్టేసింది. ఇవి శనగపప్పు బూరెలు. ఈ పాకం పెట్టిన తర్వాత ఈ ఉండలు చుట్టేయాలి. పక్కన వచ్చేసి ఆయిల్ పెట్టాము గారెల కోసము. మార్నింగ్ లేచి వేసాను, ఇవి గారెలు చేయాలన్నమాట. ఇంకా ఇలా 5 ప్రసాదాలు అనమాట. ప్రస్తుతానికి ఇవైతే నేను ఉండలు చుట్టేసి ఇవి మైదా పిండిలో డిప్ చేయాలి.
ఇంకా బూరెలు అయితే నేను ఇక్కడ చేస్తున్నానండి. అక్కడ మా అత్తయ్య వచ్చేసి పూజ మొత్తం రెడీ చేస్తుందనమాట దేవుడి దగ్గర. ఎందుకంటే ఇద్దరం ఒకటే దగ్గర ఉంటే మళ్ళీ పెండింగ్ అయిపోద్ది కదా అనేసి తనకి ఆ వర్క్ చెప్పేసి నేను ఇక్కడ వంటలు చేసేసుకుంటానులే అనేసి ఈసారి అయితే నేనే వంటలు అనేవి చేశానండి. అంటే అన్నీ అంటే జావ ఉంటుంది కదా, జావ ఒకటి మా అత్తయ్య చేసింది, మిగతావన్నీ కూడా నేను చేశాను అనమాట. ఇవి కొంచెం కొంచెం అయినా ఎక్కువ అయితే చేయలేదు. గారెలు చేశాను, తర్వాత బూరెలు అంతేని. పెసరపప్పు శనగపప్పు బూరెలు అని చెప్పాను కదా, అవి అనమాట. ఎప్పుడైనా వీలుంటే చెప్తాను పక్కా ఈసారి షార్ట్లోనైతే. అండ్ వంటలకైతే ఒక 1 అవర్లో అయితే అయిపోయిందండి, ఎక్కువసేపు పట్టలేదు, త్వరగానే అయిపోయేవి. ఎందుకంటే కొంచెం కొంచెం కదా అనేసి. తర్వాత ఇంకా పసుపు కాళ్ళకి ఇంకా పెట్టుకోలేదు, సో కాళ్ళు కూడా పెట్టుకున్నాం, పట్టీలు అయితే తీసేసాను, తర్వాత మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ కామెంట్ చేయకండి.
వంటలన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడు ఇంకా శారీ అయితే ముందు రోజే ఇలా నేను పెట్టేసుకున్నానండి. ఇది పైట కొంగు అంటారు కదా, ఇదైతే ముందు రోజు పెట్టేసుకున్నాను, లేదంటే ఇప్పటికిప్పుడు అవ్వదు కదా. ఏమో కట్టుకుపోతున్న శారీ అయితే ఇదన్నమాట. సో మేము కూడా రెడీ అయిపోయాము. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఏమేమి పెట్టిందో ఒకసారి చూద్దామా రండి. ఇక్కడ అన్నీ మూలకి సదరేసింది.
బొమ్మ పెట్టిన తర్వాత అవన్నీ చూపెడితే అవుతుంది.
బొమ్మ పెడదామా? గాజులు అవి అమ్మవారి కోసం అనమాట, అక్కడ కనిపిస్తున్నవి. ఇంకా పేరెంటల్కి ఇవ్వాల్సినవి అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి ఇవైతే పేరెంటల్కి ఇవ్వడానికి అంటే ముగ్గురికి ఇస్తున్నాను నేను. సో ఒక్కొక్కటి గాజులు, మెహందీ, నెయిల్ పాలిష్, కాటిక, ఇంకా ఫ్రూట్స్ అనమాట, ఇంకా బ్లౌజ్ పీస్. సో ఇవి ఈ రకాలైతే ఇస్తున్నాను. ఇప్పుడు ఉందా? లేదు లేదు అట్టే. సో ఇదిగోండి అమ్మవారు. సో అందుకోసమే ఆ అమ్మవారు ఉన్నారు కదా అనేసి చేద్దాం అనేసి అనుకున్నాను, హెల్త్ బాగాలేకపోయినా కూడా.
ఇప్పుడు చెప్తా.
అక్కడ దీపాలన్నీ పెట్టేసాము.
ఇంక ఇక్కడ పూజ అంతా కూడా రెడీగా పెట్టేసింది అనమాట. పూజ రూమ్ అంతా కూడా ఎప్పుడు మా అత్తయ్య చూసేసుకుంటారు, ఎందుకంటే అవన్నీ మళ్ళీ టైం పట్టేస్తుంది అనేసి తానే మొత్తం చూసుకుంటారు. ఇక ప్రసాదం ఏదైతే చేశానో అవన్నీ కూడా 5 రకాలనండి. అండ్ ఇంకోటి అసలు మర్చిపోయామండి, నేను ఫస్ట్ టైం ఇది చేయడం అనమాట. ఏంటంటే డబ్బులు పెట్టలేదండి. తర్వాత బంగారం అంటే నా మెడలో చైన్ ఉండేది, గోల్డ్ చైన్, అది వేసేసాను తప్ప.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ విశ్వనాథ స్వామి 9618608360 ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతాన ఆలస్యం, స్త్రీ పురుష వశీకరణ, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలను నమ్మకంతో కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి మాత్రమే కాల్ చేస్తాను. మీరు కూడా నెంబర్ ఇచ్చానండి, గురూజీ విశ్వనాథ స్వామి 9618608360. మీరు కంపల్సరీ కాల్ చేయండి, తప్పకుండా మంచి పరిష్కారం చెప్తారు.
ఇక్కడైతే ఇంకా కథ అయితే చదువుతున్నారండి మా వారు. ఇక నలుగురం ఇంకా ఫ్యామిలీ అంతా కూర్చొని నేను ట్రైపోడ్ పెట్టేశాను, అది ఇంకా రన్ అవుతూ ఉంటుంది కదా అనేసి పూజ ప్రశాంతంగా ఇంకా కూర్చొని చేసుకుంటున్నాము. ఇంకా కథ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. మా వారే చదివారు మొత్తం కూడా. సో ఇంక ఇక్కడ నేనేం చెప్పుకున్నా, ప్రశాంతంగా పూజ ఎలా చేసుకున్నామో అలానే చిన్న మ్యూజిక్ దేవుడిది పెడతాను, గాడ్దే, అది కూడా వినేయండి.
నమః పాద్యం సమర్పయామి. వస్త్రం ఏంటుందమ్మా? ఉంటే వస్త్రం సమర్పించండి అమ్మా. మంజుల భాషణ వేదనకి పంకజ కామిని సర్వఫలప్రద శస్త్రమి రథగాన వందతి పాద్యతే జయ జయ మహిత కాంత మహా కంకణాదాజ్ఞ వేద పూర్ణత బ్రోవి నన్ను తొమ్మిది పోగుల.
అండి కళ్యాణ్ వాళ్ళు అయితే వస్తున్నారనమాట. తనకి పిలిచాను, ఇప్పుడే పాపం బాబుకి బాగాలేదు. ఏం ఆడికి బాగాలేదా?
సో ఫైనల్లీ వచ్చాను ఫ్రెండ్స్, ఎందుకంటే బాబు కూడా అస్సలు హెల్త్ బాగాలేదు.
దగ్గరికి వచ్చింది పాపం, బాబుకు కూడా బాగాలేదు.
ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్తాను బట్ ఏం చేస్తాను,
వెళ్ళిపోతే పట్టుకో ఆయన.
హాస్పిటల్కి వెళ్ళి లేక నన్ను ఏంచి కనబడట్లేదు.
నోరు తోడి.
నీకు పూజ అంతా అయ్యాక పిలుస్తున్నాను నేను.
ఏయ్
వంటలన్నీ
అటు పద చాలా
కింద కట్టుకోండి, 2 గంటలు అయింది.
ఎంత పోతుంది పసుపు
ఒక్కొక్కటి పెడదాం, అన్నీ ఒకసారి పెడతాను అనుకో, మిస్ అయిపోతుంది.
అడిగి చెప్పే
ఏంటి
ఇచ్చినమ్మ ఆయన.
ఇచ్చిన పుచ్చుకోమ్మా.
ఇచ్చిన
అలా పెద్దమ్మ చెప్పులు ఇలా తీసి నువ్వు వచ్చేంతలయ్యా పెద్ద అయిపోయి చెప్పులు తీయాలి చెప్పులు నువ్వు వచ్చేంత పొరమది పెద్ద పర్వాలేదు.
కొడుతుంది ఇది నాకు. అక్షంతలు బొమ్మది.
సరే చేయించుకో, బాగుందా? చెప్పు.
ఎప్పుడు వచ్చినావు?
సో ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది.
ఫస్ట్ టైం కదా, రీసెంట్గా మ్యారేజ్ అయిందా?
ఏ మొన్న రెండో నెలలు అవ్వలేదా?
ఎప్పుడు?
ఫిబ్రవరి.
అచ్చా, ఓకే. లవ్ మ్యారేజా?
అరేంజ్డ్. అరేంజ్.
సో అయిపోయిందండి, వచ్చినందుకు thank you. And బాబు కాలేదు, ఇప్పుడైతే నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాలి.
నేనైతే వెళ్ళిపోవాలి, హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను.
చలో స్టార్ట్.
సరే అండి, బాయ్. అయితే
మెల్లిగా పట్టుకో.
ఏ చెప్పులే.
తినాలా?
ఓకే ఓకే, బొట్లు ఇవన్నీ అలాగే.
ఇవన్నీ తినాలా, ఇందులో కుంకుమ వేసుకోవాలా, ఓకేనా?
ఎనీ బాయ్.
సరే, బాయ్ బాయ్.
స్లోగా వెళ్ళి రే.
ఇంక పెట్టేసుకున్నాను.
Bye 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 bye. ఏ వద్దు ఇలాగ మొత్తం ఇవన్నీ ఇవే. టాటా మరి చెప్పలేదు.
తినలేదే కళ్యాణి.
నువ్వు కాదు లియాన్షు, నీ తీయలేదురా, మళ్ళీ మీరు వెనక్కి వస్తారండి. సో ఇంకా ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయిందండి. వస్తుంది అంటే కళ్ళు తిరుగుతున్నాయి అనమాట వెనక్కి. అంటే ఒక పూట అయితే ఉంటానండి, ఫుల్ ఉపవాసం అయితే అసలు ఉండలేను.
ఇంకా పూజ అంతా అయిన తర్వాత నేను మళ్ళీ దేవుడి దగ్గరికి వచ్చేసి ఫొటోస్ అయితే ప్రశాంతంగా తీసుకుంటున్నానండి. అండ్ ఈ శారీ గురించి చెప్పాలి కదా, సో కాంచీపురం శారీ అనమాట. ప్యూర్ కాంచీపురం కలర్ చూడండి ఎంత బాగుంది కదా. సో రీసెంట్గా మా సిస్టర్ గృహప్రవేశం కట్టుకుని చూడండి తనది. అండ్ ఈ శారీ ఈ రెండు కూడా అరణ్య కలెక్షన్ అక్క పంపించింది అనమాట వ్రతం కోసము. సో నాకైతే పంపించింది ఈ శారీ అయితే 2 కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి నేను ప్రవళిక బొటిక్ దగ్గర చేపించాను, ఇన్స్టాగ్రామ్లో పెడతాను. సో ఈ శారీ డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో కూడా పెట్టేశానండి. సో అరణ్య కలెక్షన్ పేజ్ని ఫాలో చేయడం మర్చిపోకండి. శారీ మాత్రం చాలా కంఫర్టబుల్ అండి, ఎలా కట్టుకుంటే అలా వచ్చిందనమాట. సాఫ్ట్గా ఉంది sari and gold colour and ఈ కలర్ చాలా హైలైట్ అయింది తెలుసా. మీకు కూడా ఎలాంటి ఫంక్షన్స్ ఉన్నా కూడా ఈ అక్కని కాంటాక్ట్ అవ్వండి. చాలా
ఏం ఆఫ్ చేసావు?
ఎంతసేపే?
ఆగుకే
నేను
లే, నా కళ్ళు తిరుగుతున్నాయి.
అలాగుంది ఎంతసేపు రోజు మొక్కితే బాగుంటుంది.
పెట్టేస్తాను. ఇప్పుడు ఏదో ఒక భోజనం అయితే
అందులో ఆ కథలో రోజు భర్తని తర్వాత అత్తమామల్ని రోజు వాళ్ళ కాళ్ళని మొక్కుతూ ఉదయాన్నే లేచి స్నానాలు చేసి ఇవన్నీ చెయ్యాలని అందులో ఉంది ఆ కథలో.
ఆహా అవునా, అచ్చా అంతే.
మరి ఇంకే కథ ఏంటండి నువ్వు?
పుణ్యక్షేత్రంలో పిల్లల పాపలతో భగవంతుడు దీవించి మంచి
అలా ఇంకా మంత్రాలు ఏమైనా చదువు.
ఆశీర్వదించి పుణ్యస్త్రీ పొలంతో వదిలి దీవించి మంచి చదువు ఉండి మంచి జ్ఞానం ఉండి భగవంతుడు.
ఎంతసేపు ఎక్కువైపోయింది. ఇప్పటికే బాగాలేదంటే కావాలని మా వారు ఎక్కువ మాత్రం చదివించమంటున్నారు. ఈ బూరెలు అయితే ఇంతకు ముందు చూపించలేదు కదా, ఇవన్నమాట అండి, అన్నీ అయిపోయేవి. అండ్ గారెలు వచ్చేసి అమ్మవారికి మట్టుగా చేశాను, ఎందుకంటే మళ్ళీ చల్లగా అయిపోతాయి కదా, వేడి వేడి తినొచ్చు నైట్ అనేసి అవి ఒక 5 అట్లా 7-8 చేసినాను. అందుకోసం ఇంకా ఈ వారం వచ్చేసి పెరుగన్నమేని ఉప్పు ఎంతలో
తీసిన వేసిన కొట్టేసి బూరెలా ఇంకెంత ఉంచేస్తుంది.
నన్ను విన్నొచ్చినావు. అవునా, బాగుందా? ఉపవాసం ఉండట్లేదని అడగకండి, ఓకేనా? కళ్ళు తిరుగుతున్నాయి తెలుసా, హెల్త్ బాగాలేదు కాబట్టి నేను ప్రసాదం మాత్రమే తిన్నాను. పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు నేనైతే డ్రెస్ చేంజ్ చేసేస్తానండి. అండ్ 3 అవర్స్ తెలిసి ఈ శారీతో అయితే క్యారీ చేశాను. శారీ బాగుంది కాబట్టి నాకైతే తీయాలనిపించలేదు అనమాట. సో టాజిల్స్ చూడండి. అండ్ బ్లౌజ్ శారీ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, ఫుల్ శారీ డీటెయిల్స్ అయితే. సో ఇలా అవుతుంది అనేసి అనుకున్నాం, సడన్గా చేశాను అనమాట నేను, అది కూడా ఫస్ట్ టైమే చేశాను. ఫైనల్లీ ఇదనమాట. ఇంకా భోజనాలకి అయితే చెల్లి వాళ్ళు పిలిచాము, వాళ్ళకి ఏదో ఫంక్షన్ ఉందని చెప్పారు, ఆ ఈవినింగ్ వస్తారండి.
యాక్చువల్లీ రెడీ అయినప్పుడు ఎంత బాగుంటుందో అవి అన్నీ తీసేనప్పుడు ఉంటుంది చూడండి. ఎందుకంటే తీయాలనిపించదు, బట్ తీసేయాలి తీసేయాలి అనిపిస్తుంది. చాలా హెవీగా రెడీ అవుతాం కదా.
మా తమ్ముడికి భోజనానికి పిలిచాము, వాడు వచ్చిండు ఫ్రెండ్స్. కళ్యాణానికి పిలిచాం.
ఇవ్వలే, నేనే వచ్చిన.
ఏమండి మర్యాద ఇవ్వా? అన్నం పెడుతున్నాను, తర్వాత నేను భోజనానికి వచ్చేసాను. దగ్గు తగ్గడం లేదు ఫ్రెండ్స్ కదా. లేదు కూర ఏంటి చారు వాళ్ళు సింహాచలం వెళ్తారు, సాటర్డే వెళ్తారు, నేను శుక్రవారం బ్లాగ్ అనమాట. అక్కడ నుంచి వీడు ఇంకా వెళ్ళిపోతాడు. మొన్నటి నుంచి మీ తమ్ముడిని చూపించట్లేదని అడుగుతున్నారు కదా, వీడేనండి తమ్ముడు. వీడు బర్త్డే బ్లాగ్ కూడా ఇంకా పెట్టలేదండి, సగమే అయింది.
నేనే.
కొంచెం దాన్ని లెన్స్ చేయడానికి ఏం లేదు, దాన్ని వెళ్ళిపోతాను అనలే తినలే పాప.
ఫైనలీ ఫస్ట్ టైం చేసిన వరలక్ష్మి వ్రతం అయితే ఇదనమాట. అండ్ నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా బాగా జరుపుకుంటాను అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి కొన్ని కొన్ని ఇందులో నేను చేయలేదు. సో నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్.